chandrababu వల్ల అన్నం క్యాంటీన్ ఐదు రూపాయలకి భోజనం వచ్చింది. ఒక్కసారి చెప్పాలంటే chandrababu వల్ల అన్నం క్యాంటీన్ ఐదు రూపాయలు భోజనం వచ్చింది. జగన్ ఊర్లోకి అడిగేశాడు, ఏంటి నేనున్నాను, ఒక్క మాట ఒక్క మాట వెనక నుంచి దండం పెడతాడు, ఏంటి అందరూ పోవాలని. ఎవరన్నా ముందు నుంచి ముందు నుంచి దండం పెడితే అందరూ అవుతారు, వెనక నుంచి మొక్కుతాడు అంటే అందరూ పోవాలని జగన్. ఎప్పుడైతే వెనక నుంచి మొక్కుతాడో మొత్తం కోట్లు కోట్ల మంది జగన్ వల్ల కరోనా వచ్చింది. జగన్ వల్ల కరోనా వచ్చింది. రాష్ట్రం రాష్ట్రం మొత్తం దేశం అంతా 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 పోయింది. ఎందుకంటే మన పవన్ కళ్యాణ్, జనసేన, మళ్ళీ నరేంద్ర మోడీ మూడు పార్టీలు కలిస్తేనే రాష్ట్రం మొత్తం బాగుంది.
నువ్వు చైనా చూడు, నువ్వు చైనా ఫేరన్ వాడటం వల్లే కరోనా దెంకొచ్చింది ఇక్కడికి. నువ్వు చైనా నుంచి చైనా వాళ్ళు తయారు చేసిన corona ఇది ఆయింట్మెంట్ వాడటం వల్ల కరోనా దెంకొచ్చింది.
ఇక్కడ revanthreddy పరిపాలన చాలా బాగుంది. అక్కడ జై తెలుగుదేశం, జై revanthreddy, చాలా చాలా బాగుంది.
revanthreddy తెలుగుదేశమా?
revanthreddy ఇక్కడ తెలుగుదేశం, ఇక్కడేమో కాంగ్రెస్, ఇక్కడ revanthreddy.
జగన్ వల్లే తిరుపతిలో పది ఇరవై మంది చచ్చిపోరా?
ఇప్పుడు జగన్ వాళ్ళు చెప్పనా కోట్ల మంది ఒక మాట తిరుపతిలోని తిరుపతిలోని కొవ్వుని కొవ్వు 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 ఏంటి పంది కొవ్వు పంది కొవ్వుని రకరకాల కలిపాడు.
జగన్ వల్లేనా?
తప్పు కదా, అలా చేయొచ్చా? చాలా తప్పది. జగన్ చేసింది చాలా తప్పది.
ఎవరు నిరూపించారు?
జగన్ చేసింది చాలా తప్పది.
అదే ఎవరు నిరూపించారు అంటున్నా.
ఇప్పుడు చాలా మంది కోట్ల మంది చనిపోయారు ఎవరో జగన్ వల్ల. రాజకీయాలు అనేమో chandrababu వస్తేనే పేదవాళ్ళు లేని వాళ్ళు పొట్ట పేదవాళ్ళు లేని వాళ్ళు ముసలోళ్ళు వికలాంగులు తింటున్నారు అన్నం.
రే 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 నువ్వు చంటి కుర్రోడు కదా, నీకు
ఎందుకంటే నాకు అన్నం ఐదు రూపాయలకి భోజనం పెడతాడు ఎవరో చంద్రన్న. భోజనం ఐదు రూపాయలు భోజనం.
చంటి కుర్రోడు కదా నీకు.
ఎందుకంటే నాకు తిన్నాను తిన్నాను ఇక్కడ ఇక్కడ ఉంది భోజనం ఉంది. ఎందుకంటే revanthreddy దేవుడు, చంద్రన్న దేవుడు, కానీ జగన్మోహన్ దేవుడు కాదు. జగన్మోహన్ దేవుడు కాదు. అందరినీ అన్నం చేసాడు జగన్, అందరినీ మోసం చేశాడు. దేవుడా?